నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మావోయిస్టులకు సంబంధించి వాళ్ళ అణిచివేతకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీస్తున్నటువంటి ఆపరేషన్ కగార్, దాన్ని ఆపాలనే డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఎవరైతే ఇన్ఫార్మర్లుగా పోలీసులకి కొంత ఫేవర్ చేస్తున్నటువంటి వాళ్ళను కూడా కొంత మావోలు మట్టు పెడుతున్నటువంటి నేపథ్యం, తాజాగా ముగ్గురిని మట్టు పెట్టినటువంటి సందర్భంగా ఇప్పుడు ఎందుకు చంపామనే దాని మీద ఒక లేఖ విడుదల చేశారు తాజాగా. ఇప్పుడు మరో సంచలన లేఖ మావోలు రిలీజ్ చేశారు. ఏంటి ఆ లేఖ అంటే, భారత్ కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు పార్టీ ఏం చెప్తుందంటే, తెలంగాణ రాష్ట్ర కమిటీగా ఉన్నటువంటి అధికార ప్రతినిధి జగన్ ఈ లేఖను రిలీజ్ చేశారు. సో వాళ్ళు ఏమంటారంటే, ఇక్కడ చూడండి, మరీ విడ్డూరంగా అని అనుకోవడం లేదు, కానీ వాళ్ళు కూడా ఒక సీరియల్ పాటిస్తున్నారు. G O number forty nine release చేశారు. సో ఏమంటారు ఇది ఇందులో అంటే, ఆదివాసీ ప్రజల హక్కుల కోసం జల్ జంగల్ జమీన్ ఉద్యమానికి నాయకత్వం వహించి అమరజీవిగా ఆదివాసుల ఉద్యమ స్ఫూర్తిగా ఉన్న కొమరం భీం పేరుతో ఏర్పాటైన జిల్లాలో సుమారు మూడు వందల ముప్పై తొమ్మిది గ్రామాలను ప్రజలను ఖాళీ చేయాలని తెచ్చినటువంటి జీవో నెంబర్ ఫార్టీ నైన్ ఐదు ఐదు రెండు వేల ఐదుని రద్దు చేయాలని మావోయిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు జీవో నెంబర్ ఫార్టీ నైన్ ఏదైతే ఇక్కడ వీళ్ళు సబ్జెక్ట్ పెట్టారో ఆ జీవో నెంబర్ ఫార్టీ నైన్ రద్దు చేయాలనే డిమాండ్ మా వాళ్ళు చేస్తున్నారు. సో ఈ జీవో ఉద్దేశం ఏంటంటే, జంతువుల కోసం కాదు అనేది వాస్తవం. అంటే ఇక్కడ యాక్చువల్గా జంతువుల కోసమా మానవ పులుల కోసమా అని వాళ్ళు టైటిల్లోనే పెట్టేశారు. ఇప్పుడు ఈ జీవో జంతువుల ఉద్దేశం కాదు అనేది వాస్తవం అని, ఇది మానవ పులులైనటువంటి మోదీ, అమిత్ షా, మానస పుత్రులైనటువంటి అదానీ, అంబానీ మరియు కార్పొరేట్ సంస్థల కోసమే అన్నది అందరూ గమనించాలి అనేది ఇప్పుడు మావోయిస్టుల యొక్క ఉద్దేశం. మరి వేల సంవత్సరాలుగా అడవిని, అడవిలోని అన్ని రకాల జంతువులని కాపాడుతూ సహజీవనం చేస్తున్నటువంటి మూల వాసులను అడవికి దూరం చేసి వారి జీవనాన్ని, సంస్కృతి, సాంప్రదాయాలను, మరీ ముఖ్యంగా అటవీ సంపదను కొల్లగొట్టడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో మూడు జిల్లాలు పూర్తిగా కనుమరుగయ్యాయి. కొమరంభీం జిల్లా, ములుగు జిల్లా, భద్రాద్రి జిల్లాల్లో తెలంగాణ చిత్రపటంలో ఇక కనపడవు. అంటే ఈ జీవో ఫార్టీ నైన్ ఉంటే ఈ మూడు జిల్లాలు కనపడవు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్నటువంటి నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సుమారు పది నియోజకవర్గాలు రానున్నటువంటి రోజుల్లో వాటి ఊసే ఉండదు అనేది మా వాళ్ళు చెప్తున్నటువంటి సంచలన విషయాలు. భారతదేశంలోని మైదాన ప్రాంతాలు, చెరువులు, నదులు, కొండలు, గుట్టలు మొదలగు వాటిని సర్వనాశనం చేసిన దోపిడీదారులు ఇక భారత రాజ్యాంగంలోని ఐదు ఆరు షెడ్యూల్ ప్రాంతాలను, సంపదను దొంగిలించడానికి పెద్ద ఎత్తున కుట్రలు చేస్తున్నారు. ఇందుకోసం జంతు సంరక్షణ, పర్యావరణం పేర్లతో ఈ దేశ మూల వాసులైన ఆదివాసులను అడవి నుండి వెళ్ళగొట్టడానికి పెద్ద ఎత్తున పోలీస్ బలగాలతో చిత్రహింసలకు గురి చేస్తున్నారు. టైగర్ ఫారెస్ట్ కారిడార్ పేరుతో ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాల్లోని సిర్పూర్ you, Wankidi, Jainoor, Kerameri, Asifabad, రెబ్బన, కాగజ్ నగర్, నార్నూర్, సిర్పూర్ టీ, చింతల అంటే సిర్పూర్ అర్బన్, సిర్పూర్ టీ, చింతల, మానవపల్లి, గాజువాడ, బెజ్జూర్, లింగాపూర్, పెంచికలపేట మొదలగు మండలాల ప్రజలను ఖాళీ చేయాలని ఒత్తిడి చేస్తున్న అన్ని రకాల ప్రయత్నాలను విరమించుకోవాలని ఇప్పుడు మా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ అనాలోచిత నిర్ణయాల పట్ల ఐక్యరాజ్య సమితి నిపుణులు మరియు మానవ హక్కుల విభాగం భారత ప్రభుత్వానికి ప్రయత్నాలు మానుకోవాలని కూడా విజ్ఞప్తి చేసింది. అడవిలోని సంపదకు, మొత్తం భూభాగానికి హక్కుదారులు కొంత మూలవాసులైనటువంటి ఆదివాసులే అని భారత రాజ్యాంగం చెప్తున్నది. ఐక్యరాజ్య సమితి కూడా ఇదే విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నది. ఇప్పటికే కిల్వాల్ టైగర్ జోస్ పేరుతో ఆదివాసులను అడవికి దూరం చేసినటువంటి పాలకులు ఆదివాసీలను కనీసం పట్టించుకోలేదు, వీరు బ్రతుకులను రోడ్డు పాలు చేశారు. సో ఇప్పుడు వాళ్ళు కొంత డేటా స్టాటిస్టిక్స్ ఇచ్చారు. అధికార లెక్కల ప్రకారం సుమారు పన్నెండు లక్షల ఎకరాలతో పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదివాసీలకు భూమి హక్కు పత్రాలను కల్పిస్తామని హామీలు ఇచ్చినప్పటికీ ఇప్పటికీ మొదలు కాలేదు. ప్రభుత్వం వెంటనే ఫీల్డ్ సర్వే చేసి పోడు వ్యవసాయం చేస్తున్నటువంటి ఆదివాసీలకు పట్టా సర్టిఫికెట్స్ ఇచ్చి భూమాతలో కూడా నమోదు చేయాలి. వీరికి కూడా రైతు భరోసా ఇవ్వాలి. ఆదివాసీ సంఘాలతో చర్చించి వారు అడుగుతున్నటువంటి న్యాయ సమ్మతమైనటువంటి, రాజ్యాంగబద్ధమైనటువంటి, చట్టబద్ధమైనటువంటి డిమాండ్లను కూడా తప్పక వెంటనే పరిష్కరించాలి. ములుగు జిల్లాలోని ఆదివాసీల ఆ ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారులు, పోలీస్ ఆదివాసీలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తరతరాలుగా పోడు వ్యవసాయం చేసుకుంటున్న ప్రజలను అరెస్టులతో, కేసుల బెదిరింపులతో గూడాలను ఖాళీ చేయించడానికి రాజ్య రాజ్యం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నది. ఆదివాసీ బిడ్డ, మాజీ నక్సలైట్ గా ప్రాచుర్యం ఉన్న సీతక్క సొంత నియోజకవర్గంలో ఈ విధంగా జరగడం సిగ్గుచేటు, అవమానకరం. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్న దనసరి అనసూయ గారు ఎందుకు ఆదివాసీల గురించి మాట్లాడడం లేదన్నది అందరూ మాట్లాడుకుంటున్నారు. భారత రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్ గురించి పంతొమ్మిది వందల తొంభై ఆరులో కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి పెసా చట్టం గురించి, రెండు వేల ఆరులో కాంగ్రెస్ పార్టీ తెచ్చిన ఎఫ్ఆర్ఏ కానీ ఒకటి ఆబ్లిక్ డెబ్బై చట్టం గురించి సీతక్క మర్చిపోయిందా? రాహుల్ గాంధీ ఆదివాసీల గురించి, భారత రాజ్యాంగం గురించి పదే పదే మాట్లాడుతున్నది రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు అర్థం కావడం లేదా? తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసీల ప్రజల హక్కుల పరిరక్షణకు పూర్తి బాధ్యత సీతక్క వహించాలని మావోయిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. సో ఇప్పుడు ఈ లెటర్ అంతా కూడా సీతక్క టార్గెట్ గానే చేస్తుంది. మరోవైపు ఆమె సొంత జిల్లా ములుగు కానీ, లేకుంటే ఆదిలాబాద్ జిల్లా కానీ, ఇట్లా కొన్ని మూడు జిల్లాలను ఉద్దేశించి ఆదివాసీల యొక్క హక్కులను కాలరాస్తున్నటువంటి వ్యవహారాన్ని వాళ్ళు ఇక్కడ గుర్తు చేస్తున్నారు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఇది చాలా సీరియస్ మ్యాటర్గా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది. ఓవైపు ఏమో సీఎం రేవంత్ రెడ్డి ఇదే మావోయిస్టుల అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కగార్ని నిలిపివేయాలని కూడా జానారెడ్డితో కూడా కొంత సంప్రదింపులు గతంలో జరిపారు. మరోవైపు కేంద్రానికి కూడా లేఖ రాస్తానని హామీ ఇచ్చారు. మరి ఇప్పుడు మావోయిస్టులని అనగదొక్కుతున్నటువంటి బీజేపీ కేంద్రానికి బీజేపీ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి సీఎంగా తెలంగాణ నుంచి విజ్ఞప్తులు చేసుకున్నటువంటి సందర్భంగా ఇప్పుడు సొంత క్యాబినెట్, సొంత మంత్రిగా ఉన్నటువంటి సీతక్కనే టార్గెట్ చేశారు మావోయిస్టులు. వాళ్ళు ఇప్పుడు డిమాండ్ ఖచ్చితంగా ఆమెను ఉద్దేశించే డిమాండ్ కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె కూడా గతంలో మాజీ మావోయిస్టే కాబట్టి ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారుతోంది. అంటే వాళ్ళందరూ కూడా ఇప్పుడు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, బుద్ధజీవులారా, కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశ సంపదను కాపాడుతున్న ఈ దేశ మూల వాసులైన ఆదివాసీలను కాపాడుకోవడం ప్రజలందరి బాధ్యత. వాళ్ళు అడుగుతున్నటువంటి భారత రాజ్యాంగంలోని ఐదవ షెడ్యూల్ ప్రకారం గ్రామ సభల నిర్ణయాధికారంతో అభివృద్ధిని కోరుకుంటున్నారు. దీనికోసం మనమందరం ఆదివాసీ హక్కుల అమలు కోసం వాళ్లకు అండగా ఉందాం. అభివాదాలతో జగన్, అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర కమిటీ, మావోయిస్ట్. సో ఇప్పుడు వీళ్ళు మావోయిస్టులు గతం నుంచి ఎప్పటి నుంచో కొట్లాడుతుంది కేవలం ఆదివాసీలు వాళ్ళ హక్కుల కోసం. సో ఇప్పుడు వాళ్ళ హక్కుల కాలరాస్తున్నటువంటి జీవో నెంబర్ ఫార్టీ నైన్ను రద్దు చేయాలని మావోలు డిమాండ్ చేస్తారు. ఆ దిశగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ఫార్టీ నైన్ నిజంగానే రద్దు చేస్తుందా, లేకుంటే ఏ విధంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది? మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.